ఎంత దౌర్భాగ్యం, ఎంత బాధాకరం తెలుసా? బిడ్డల విషయంలో బిడ్డలు లేక ఎన్నో నోములు, ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు చేస్తున్నారు. బిడ్డలు లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆఖరికి బిడ్డలు పుట్టేసరికి ఆ కన్న కొడుకులు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రుల గుండెల మీద తన్నుతూ ఊరి మీద తిరిగి పాడైపోతున్నారు. కాలేజీకి అని చెప్తున్నారు, వెళ్తున్నారు, బస్ స్టాప్ లో పోజు కొట్టి సెల్ ఫోన్ లో మెసేజ్లు పంపుతున్నారు. ఏంటి, మార్నింగ్ సినిమాకు రారా నువ్వు అని. కాలేజీకి అని చెప్తున్నారు, మొబైల్ పట్టుకుని వెళ్తున్నారు, ఎక్సలేటర్ పెంచుతున్నారు. ఎదురొచ్చినటువంటి లారీకో కారులో దేనికి గుద్దేసి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఎంత దౌర్భాగ్యం! ఎలా నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు? చదువుకోవడానికి వెళ్తున్నావు, నీ చదువు మీద నీవు శ్రద్ధ వహించకపోతే ఎలా నువ్వు ఉన్నత స్థాయికి వెళ్తావు? ఎలా నువ్వు నువ్వు అనుకున్నటువంటి ప్లాన్స్, గోల్స్ ఎలా అయితే నీ లక్ష్య సాధనగా నువ్వు ఎలా చేరుకుంటావు? అందుకే అంటున్నాడు దేవుడు, శ్రద్ధ కలిగిన వాడట ఐశ్వర్యవంతుడు అవుతాడంట. ఒకవేళ శ్రద్ధ కలగకపోతే నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వలేవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చిన్న చీమలు చూసి దేవుడు జ్ఞానం తెచ్చుకోమంటున్నాడండి. చిన్న చిన్న చీమలు, చీమలు బలం లేని జీవులు, అవి వేసవిలో తన ఆహారాన్ని సిద్ధపరచుకుంటే అంట వర్షాకాలంలో తినడానికి. చిన్న చీమలు తప్పని కొడితే చచ్చిపోతాయి చీమలు. అవి ఏం చేస్తాయట, వేసవిలో అక్కడ ఒక బియ్యం గింజ, అక్కడ ఒక మెతుకు, అక్కడ ఒక సోడు గింజ, అక్కడ ఒక ధాన్యం గింజలు పట్టుకొని తిన్నగా తీసుకెళ్లి తన యొక్క కన్నంలో, తన యొక్క ఇంట్లో దాచుకుంటాయి. ఎందుకు? వేసవల్లా కష్టపడితే వర్షాకాలం వచ్చేసరికి ఏం చేస్తాయి? వర్షాకాలం వచ్చేసరికి బయటకు రావు కదా, రాలేవు కదా. ఎక్కడ చూసినా నీరు, ఎక్కడ చూసినా ఊబు, ఎక్కడ చూసినా బురదలు, ఆ బురదలో నేను చచ్చిపోతానని చెప్పేసి అలాగా ఆ కన్నంలోనే, ఆ పుట్టలోనే ఆ చీమలు ఉంటాయి. దాని కొరకు ఆ చీమ అంటే జ్ఞానము కలిగి అటు ఏం చేస్తున్నాను తెలుసా? వేసవిలో తమ ఆహారాన్ని సిద్ధపరచుకొని వర్షాకాలంలో తినడానికంట. ఈరోజు యవనస్తుడైన నీవు, కాలేజీకి వెళ్తున్న నీవు చక్కగా ఇప్పుడు నువ్వు సిద్ధపరచుకోవాలి, నీ ప్రణాళికలు వేసుకోవాలి. ఎలా అయితే నేను ఒక ఉద్యోగం సంపాదిస్తాను, ఎలాగైతే ఉన్నత స్థాయికి వెళ్తాను, ఎలాగైతే నా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తాను, ఎలా అయితే నా కుటుంబానికి, నా గ్రామానికి గొప్ప ఘనత పేరు నేను ఎలా తీసుకొస్తానని ముందుగా నీవట సిద్ధపడాలట. శ్రద్ధ కలిగి ముందుకు జ్ఞానంతో వెళ్ళిపోవాలంట. కుందేలు కూడా చిన్న బలమైన జీవి. కుందేలు గట్టిగా చప్పట్లు కొడితే ఆ కుందేలు చనిపోద్ది. కానీ ఆ కుందేలు అంటే ఎక్కడంటే దాని నివాసం ఏర్పాటు చేసుకుంటుందని తెలుసా? పేటి సందులలో, అంటే బండ సందులలో. చాలా మంది ఇల్లు ఎక్కడ కట్టుకుంటుంది? ఇసుకలో కట్టుకుంటారు. ఏవేవో ప్లాన్ చేస్తారు, పునాది సరిగ్గా లేక ఇసుకలో కట్టుకుంటారు. అది వర్షం మీద తుఫాను వస్తే ఆ ఇల్లు తిరగబడుతుంది. ఆ కుందేలు చూసి జ్ఞానం తెచ్చుకో ఓ నరుడా అని దేవుడు చెప్తున్నాడు. కుందేలట బలమైన జీవులు, కానీ వాటిని అక్కడే పేటి సందులలో, పేటి సందులలో నివాసం ఏర్పాటు చేసుకుంటదంట. చీమలు బలమైన జీవులు, అవి వేసవిలో తన ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయంట.
వర్షాకాలంలో తినడానికి. యవనస్తులుగా మీరు, కుటుంబీకులుగా మీరు మీ కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, మీకు ఐశ్వర్యము, మీకు ఘనత, మీకు పేరు ప్రఖ్యాతులు రావాలంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీద మీరు శ్రద్ధ వహించాలి. శ్రద్ధ వహించకపోతే మీకు ఐశ్వర్యము, ఘనత ఎప్పటికీ రాదు అని ఏమొస్తుందో తెలుసా దేవుడికి? ఇదిగో ఇదిగో నాకు నా కుమారుడు ప్రసాద్, నా కుమారుడు కళ్యాణ్, నా కుమారుడు అభి, నా కుమారుడు జెన్నీ, నా కుమారుడు ఆశీష్, వీళ్ళు నేను వీళ్ళు పుట్టించినందుకు గొప్ప పేరు తీసుకొచ్చారు. ఆ సెల్ ఫోన్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు, లోకం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు, పాపం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు, వారు పరిశుద్ధులుగా బ్రతుకుతున్నారే.
దీవించు
వీళ్ళు దీవించాలి, ఆశీర్వదించాలని దేవుడు అట ఒక్కసారి డోర్స్ ఓపెన్ చేస్తే మీ జీవితాల్లోనికి ఆశీర్వాదము, ఘనత, జీవము అన్నీ వచ్చేస్తాయి.